విద్యార్థులు దిగాలు. ప్రైవేటు జూనియర్ కళాశాలలో క్రీడలకు చోటెక్కడ? ఎప్పుడూ చదువుపైనే యాజమాన్యాల దృష్టి. కళాశాలల ఏర్పాటుకు అన్ని ఉన్నట్లు పత్రాలు. ఉమ్మడి జిల్లాలో యాభై రెండు ప్రైవేట్ జూనియర్ కళాశాలలు. సో ఏడో పేజీలో ఉంది. ముఖ్యంగా ఈ ప్రైవేట్ కాలేజీలు ముఖ్యంగా ఈ ప్రైవేట్ కాలేజీలు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కదా, అక్కడ కనీసం వాళ్ళకు స్కూల్స్లో ఆ స్కూల్ ఆవరణలో కనీసం క్రీడా ప్రాంతం కూడా లేదు, ఒక గ్రౌండ్ అనేది లేదు. ఏ ఏ స్కూల్స్కి వెళ్ళినా మెయిన్ రోడ్ల మీదనే ఆ స్కూల్ ఆ మెయిన్ రోడ్ల మీదనే బిల్డింగ్లు ఉన్నాయి. అక్కడ నుంచే దిగడం, ఆ తగిన వాహనాలు ఎక్కిపోవాలి. కనీసం ఆ బస్సులు పార్కింగ్ చేసుకోవడానికి కూడా అక్కడ స్థలం లేదు. సో అన్ని ప్రైవేట్ పాఠశాల పరిస్థితులు అట్లే ఉన్నాయి. సో జిల్లా అధికారులు, విద్యాశాఖ అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సో మనకు ఒలింపిక్ ఒలింపిక్లో స్వర్ణాలు రావాలని క్రీడలకు అంటే క్రీడలకు వాళ్ళు పెద్దపీట వేయడం జరుగుతుంది. మరి ఈ క్రీ మన ఇప్పుడు చిన్న వయసులో క్రీడలో రాణించలే, గ్రౌండ్ లేక రాణించలేని విద్యార్థులు ఇంకా పెద్దగా అయినాక ఎలా రాణిస్తారు అనేది ఒకటి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది మిగతా వార్తలకు వెళ్దాం. ఎల్ఎల్బి, ఫార్మసీ, బీఈడి ఫలితాలు విడుదల. ఫలితాలు విడుదల చేసిన P U P V C professor G N Srinivas. ధర్మాసుపత్రిలో జైన్ డైరెక్టర్ విచారణ. ధర్మాసుపత్రిలో కాసుల వేటపై junior director sorry Jain director విచారణ. కలెక్టర్ సోమవారం నివేదిక, దాని ఆధారంగా బాధ్యులపై చర్యలు. సో అమిస్తాపూర్లోని బాధితురాలి ఇంటి వద్ద విచారణ చేస్తున్న అధికారులు. సో మహబూబ్నగర్ ఏకం పైకం అందక పరేషాన్. ఏడాది గడిచిన అందని సకుటుంబ సర్వే బిల్లులు. గద్వాల జిల్లాలో పన్నెండు వందల తొంభై ఐదు మంది ఎంబ్రే ఎన్యుమరేటర్లు, నూట ముప్పై మంది సూపర్వైజర్లు. అందని కోటి నలభై ఐదు లక్షల పారితోషికం. ఐజాలో కుటుంబ వివరాలు సేకరిస్తున్న ఎమ్ ఎన్యుమరేటర్ ఫైల్ ఫోటో ఇది. సో నాటుమందు వికటించి వృద్ధురాలి మృతి, భర్త కూతురి పరిస్థితి విషయము, కాళ్ళు నొప్పులు తగ్గేందుకు నాటుమందు తయారీ. సో ఇది ప్రజల రాతి గుహలు కనుమరుగు. గుట్టల పైన ఉన్న తొలి రాతి యుగం నాటి చారిత్రక ఆనవాలు. నల్లమల్ల ప్రాంతంలోని కొండలపై కనిపించే బండరాల గుహలు ధ్వంసమవుతున్న ఊరగుట్ట ఊరగుట్ట. సో ప్రజలారా, ఇది మారి న్యూస్. మన జేఆర్ మారి న్యూస్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేస్తారని కోరుతున్నా. మీరు అందించే మాకు సహాయ సహకారాలు అవే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని వ్యూవర్స్ అందరినీ కోరుతూ అందరికి ధన్యవాదాలు.